Hello friends, welcome to Pranushanuvlogs YouTube channel. Friends, so అందరైతే చాలామంది SSC GD results ఎప్పుడు ఎప్పుడు అని కామెంట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో నన్ను వాట్సాప్లో కూడా అడిగారు. సో మీకోసమని ఎవరెవరైతే results కోసం వెయిట్ చేస్తున్నారో మీకోసమని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో ఈ యొక్క వీడియోలో అసలు SSC GD results అసలు ఎప్పుడు వస్తాయి, ఏ రోజున వస్తాయి, ఎప్పటి వరకు అయితే మనకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి వెళ్ళే ముందు సో మన యొక్క ఛానల్లో jobs information, entertainment, comedy and everything నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. And also friends, so today SSC GD results అనేవి ఎప్పుడు వస్తాయి first question. So SSC GD results అనేవి మనకి లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే, సో లాస్ట్ ఇయర్లో మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసిన, అంటే ఎగ్జామ్స్ లాస్ట్ డేట్ నుంచి మినిమం 80 డేస్ అయితే పట్టింది. దగ్గర దగ్గర 75 to 80 days అయితే పట్టింది లాస్ట్ ఇయర్ results రావడానికి. సో ఈసారి కూడా దగ్గర దగ్గర అలానే పట్టింది, కానీ ఇంకా లేట్ అయింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల, అందరూ అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ వాళ్ళందరూ డ్యూటీలో ఉండటం వల్ల మనకి ఫిజికల్ కూడా లేట్ అయిపోయింది. సో అసలు రిజల్ట్ ఎప్పుడైతే వస్తుందో మనకు ఒక హింట్ అయితే ఉంది, అదేంటో ఇప్పుడు చెప్తాను. సో లాస్ట్ ఇయర్ మనకి పోస్టులు అనేవి ఎక్కువ, ఫస్ట్ తక్కువ ఇచ్చాడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు, అరౌండ్ 25,000 ఏమో ఇచ్చాడు. సో తర్వాత రిజల్ట్ వచ్చే ముందు, అంటే రేపు రిజల్ట్ వస్తుందనగా ఈరోజు మనకి పోస్ట్ ఇంక్రీజ్ చేసి మనకు అప్డేట్ అయితే చేశాడు లాస్ట్ ఇయర్ కూడా. సో అలాగే ఈ ఇయర్ కూడా, అంటే నిన్ననే మనకి ఈ యొక్క హింట్ అయితే వచ్చింది. ఏమని, నిన్న మనకి పోస్ట్ రిలీజ్ ఇంక్రీజ్ చేశాడనేది ఒక నోటీస్ అనేది రిలీజ్ చేశాడు. అరౌండ్ 40, మొత్తం ఇప్పుడు మనకు టోటల్గా 46,000 పోస్ట్ అయితే ఉన్నాయి. మళ్ళీ 20,000 పోస్టులు అయితే ఇంక్రీజ్ చేశాడు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే మ్యాక్సిమం మనకి రేపు సాయంత్రం కానీ, ఒకవేళ ఈరోజు టెక్నికల్ ఇష్యూస్ మిస్ అయితే రేపు సాయంత్రం కానీ, లేకపోతే ఏదైనా ఏమి టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకపోతే మనకి ఈరోజు సాయంత్రం వరకు, అంటే జూన్ 14 14th సాయంత్రం వరకు మీకు ఏ టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఈరోజు సాయంత్రం నైట్ వరకు మనకు results వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఏదైనా టెక్నికల్ సిచ్యువేషన్ ఉండి మిస్ అయితే మ్యాక్సిమం మనకి రేపు సాయంత్రం వరకు అయితే మనకి results అనేవి వస్తాయి. So results updates and everything మన యొక్క వాట్సాప్ గ్రూప్ ఛానల్ లింక్ అనేది నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ మన యొక్క results యొక్క అప్డేట్ వీడియోస్ని నేను రెగ్యులర్గా మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. So stay tuned and subscribe, share and like our channel. And ఎవరెవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you friends, see you in the next video.